ఒక సమయంలో jamadagni మహర్షి ఆశ్రమంలో ఉండగా పరశురాముడు దర్భలు మరియు పండ్లను తీసుకురావడానికి అరణ్యానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడికి వెయ్యి చేతులు కలిగిన కార్తవీర్యార్జునుడు jamadagni మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అతను విశేష శక్తి సంపన్నుడు. ఎంత శక్తివంతుడు అంటే రావణాసురుడిని కూడా ఓడించిన వాడు కార్తవీర్యార్జునుడు. ఈ కార్తవీర్యార్జునుడు jamadagni మహర్షితో, నేను వేటకొచ్చాను, ఆకలేస్తుంది, ఆతిథ్యం ఇవ్వండి అని అడుగుతాడు. అతిథికి లేదు అనకూడదని తన దగ్గర ఉన్న కామధేనువు సహాయంతో వాళ్ళకేమి కావాలో అన్ని వడ్డిస్తాడు. నీకు ఇవన్నీ ఎలా వచ్చాయి అని కార్తవీర్యార్జునుడు అడుగుతాడు. నా దగ్గర కామధేను ఉంది, అది ఎంత మందికైనా అన్నం పెట్టగలదు అని చెప్తాడు. దాంతో కార్తవీర్యార్జునుడు ఈ కామధేనువు నా దగ్గర ఉండాలి అని అడగకుండానే దూడను వదిలేసి కామధేనువుని తన రాజ్యమైన మహిష్మతిపురానికి తీసుకుని వెళ్లిపోతాడు. కొంతసేపటికి పరశురాముడు ఇంటికి వచ్చాడు. దూడ అరుస్తూ ఉంటుంది. తండ్రి బాధపడుతున్నాడు. నాన్నగారు ఏమయ్యింది, మన ఆవు ఏమైంది అని అడుగుతాడు. కార్తవీర్యార్జునుడు వచ్చాడ్రా, ఆతిథ్యం ఇచ్చాను, చెప్పకుండానే ఆవును తీసుకుని వెళ్లిపోయాడ్రా అని చెప్తాడు. అంత పని చేస్తాడా నాన్నగారు అని తన పరశువును భుజం మీద వేసుకుని పరిగెత్తాడు. ఆ కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వెళ్తున్న పట్టణం దగ్గరకు వెళ్లి, ఏరా ఆవును విడిచిపెడతావా లేదా నాతో యుద్ధం చేస్తావా అని అడుగుతాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు ఈ బ్రాహ్మణుడు మనతో యుద్ధం చేస్తాడంట అని హేళన చేస్తూ ఉంటాడు. దాంతో పరశురాముడిలో ఉన్న శివకేశవుల యొక్క ఆవేశం బయటకు వచ్చి తన పరశువుతోటి మొత్తం సైన్యాన్ని పడగొట్టి ఒక్క దూకు దూకి పరశువుతో కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులు నరికి చంపేస్తాడు. ఆ నెత్తురు కారుతున్న పరశువును పట్టుకుని ఆవును తీసుకుని తన తండ్రి దగ్గరకు తిరిగి వచ్చి, నాన్నగారు ఆవును తీసుకొచ్చాను, కొన్ని లక్షల మంది సైన్యాన్ని తెగటార్చాను, కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులు నరికి చంపానని చెప్తాడు. దాంతో jamadagni, ఎంత పని చేశావురా, మనం బ్రాహ్మణులము, మనకి ఓర్పు ఉండాలి, ఎంత తప్పు చేశావు, భూమిని ఏలే రాజును చంపావు కాబట్టి పాప పరిహారం కోసం తీర్థయాత్రలు చేసి రమ్మని చెప్తాడు. పరశురాముడు ఇరవై ఒక్క సార్లు భూమండలం అంతా తిరిగి క్షత్రియులను ఎందుకు చంపాడు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.